ఈరోజు Tata AIA life insurance Khammam branch నుంచి వెళ్ళి సంకల్ప యాత్ర అనేది మేము స్టార్ట్ చేస్తున్నాము. సంకల్ప యాత్ర మీన్స్ ఏంటంటే ప్రతి ఒక్కరికి insurance, ప్రతి ఇంటికి insurance అనే నినాదంతో ఏదైతే Ratan Tata గారి ఆశయాలను మేము సంపూర్ణంగా విజయవంతం చేయడానికి మేము ఈరోజు సంకల్ప యాత్ర పేరుతో ఖమ్మంలో బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. దీనికి మా ఖమ్మం బ్రాంచ్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అడ్వైజర్లు, లీడర్లు, Tata బ్రాంచ్ ఎంప్లాయీస్ అందరం కలిసి విజయవంతంగా చేయడానికి మేము ఇక్కడి నుంచి Tata బ్రాంచ్ నుంచి కదులుతున్నాము. దీని ద్వారా మేము చెప్పేది ఒకటే అండి, ప్రతి ఒక్కరికి insurance అవసరము. insurance చేసుకుంటే వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది. ఆ భరోసాతోటి ఆర్థికంగా మనం ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఫ్యూచర్లో ఫ్యామిలీ తట్టుకోగలుగుతుంది. కాబట్టి ఇప్పటికీ కూడా ఎవరికైతే insurance లేదో ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా insurance చేసుకోవాలని మేము చెప్పదలిచినాము. Tata AIA life insurance Khammam branch. నా పేరు రమేష్ అండి. ఇక్కడ నేను సీనియర్ బిజినెస్ మేనేజర్గా చేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు Tata లైఫ్ insurance చరిత్రలో నిలిచిపోయేలాగా మేమందరం కూడా సంకల్ప యాత్ర పేరుతోటి insurance గురించి అవేర్నెస్ కల్పించడం కోసం అని చెప్పేసి ఒక బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది ఖమ్మం పట్టణంలో. సో ఈ బైక్ ర్యాలీ ఇక్కడ జడ్పీ సెంటర్లో మా ఆఫీస్ దగ్గర మొదలై అక్కడ నుంచి ప్రకాష్ నగర్ బ్రిడ్జి, అక్కడ నుంచి మళ్ళీ జడ్పీ సెంటర్ నుంచి పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ నుంచి ఏమంటారు అది, పాత బస్ స్టాండ్, ఇంకా ఎక్కడది మయూరి సెంటర్, కాలువొడ్డు, అక్కడ నుంచి బైపాస్ రోడ్డు, అటు నుంచి NTR circle, Yellandu cross road, Sri Sri circle నుంచి మళ్ళీ మమతా రోడ్ నుంచి మళ్ళీ ఇక్కడ ముగించడం జరుగుతుంది. సో ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే పబ్లిక్లో చాలా వరకు insurance గురించి అవేర్నెస్ లేదు. సో insurance గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము. సో మార్చి 31వ తారీఖు వరకల్లా ఇండియాలో 1 లక్ష మందికి insurance పాలసీలు ఇవ్వాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మా Tata లైఫ్ insurance పనిచేస్తుంది. దానిలో భాగంగానే ఈ సంకల్ప యాత్ర అనే పేరుతోటి మేము insurance ప్రతి భారతీయుడికి insurance పాలసీ అనేది ఉండాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. సో ఇందులో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క అడ్వైజర్కి, లీడర్కి మరియు ఆఫీస్ తరపునటువంటి స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నది ఏంటి అని అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సఫిషియంట్ insurance కవరేజ్ ఉండాలి. ప్రతి ఒక్కరికి పాలసీలు ఉంటున్నాయి, కానీ అది రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా రిస్క్ జరిగినప్పుడు ఆ ఫ్యామిలీ చాలా స్ట్రగుల్ అవుతుంది. సో అలా స్ట్రగుల్ అవ్వకుండా ఉండాలి అని అంటే వాళ్ళకి ఎంతైతే insurance కవరేజ్ కావాలో వాళ్ళ ఆదాయం మీద 10 రెట్లు insurance కవరేజ్ కంపల్సరీగా తీసుకోవాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేము టర్మ్ insurance పాలసీని ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో ఈ మధ్య కాలంలోనే మన వైరాలో ఒక క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. అందులో ఏంటి అని అంటే 2 సంవత్సరాలు ప్రీమియం పే చేసినా కూడా కుటుంబానికి 95 లక్షల రూపాయలు క్లెయిమ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి ఒక మంచి ప్రోడక్ట్ని, మంచి కంపెనీని మీరందరూ కూడా ప్రోత్సహిస్తారని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం అండి.
అందరు నమస్కారం. ఈరోజు సంకల్ప యాత్ర insurance ఫర్ ఎవ్రీ వన్ అనే ఒక సంకల్పంతో ఖమ్మం Tata లైఫ్ insurance బ్రాంచ్ నుంచి ఒక 200 మంది మేము బైక్ యాత్ర చేస్తున్నాం. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ఇండియాలో insurance చాలా వెనకబడి ఉంది. 150 కోట్ల మంది జనాభాలో కేవలం 135 కోట్ల మందికి insurance లేకపోవడం, ఏదన్నా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆ కుటుంబం ఒక్కసారిగా పేదరికంలో పడిపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇండియాలో మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్కడ insurance గురించి సరైన అవగాహన కల్పించకపోవడమే దీనికి ప్రధాన కారణం. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో చూస్తే సుమారు 90% వరకు insurance ఉంది. మన దగ్గర కేవలం 10%ఏ ఉంది. కాబట్టి మేము అందరికీ అవేర్నెస్ ఇవ్వడం కోసం ఈ సంకల్ప యాత్రను ప్రమోట్ చేస్తున్నాం. 150 సంవత్సరాల చరిత్ర కలిగిన Tata కంపెనీలో ప్రతి ఒక్కళ్ళు insurance చేయించుకొని మీ కుటుంబాన్ని ఆర్థిక రక్షణ కల్పించుకోవాలని కోరుతూ, నా పేరు రామగోపి, financial advisor, Tata life insurance.
నా పేరు శ్వేత ఆకుల. సో నేను ఇక్కడ బిజినెస్ అసోసియేట్ మేనేజర్గా చేస్తున్నాను. insurance మీద అవేర్నెస్ క్రియేట్ చేయాలి అనేది మా ముఖ్య ఉద్దేశము. Because చాలామంది ఫ్యామిలీస్ అందరూ కూడా insurance లేకపోవడం వల్ల పడే ఇబ్బందులన్నీ మేము ప్రత్యక్షంగా చూసాం కాబట్టి అందరికీ అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలి. సో అందరికీ కూడా Tata కంపెనీ యొక్క గొప్పతనాన్ని చాటాలనే ఒక ఉద్దేశంతో బైక్ ర్యాలీ అనేది తీస్తున్నాము. సో దీని స్లోగన్ ఏంటి అంటే insurance ఫర్ ఆల్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా insurance ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో బైక్ ర్యాలీ అనేది తీస్తున్నాము. స్టార్ట్ లేదు సార్.
నేను మాట్లాడు ఇంకోసారి.
సో సరే సరే. So good morning everyone. First అంటే ఈ సంకల్ప యాత్ర అనేది Ratan Tata గారి ఆశయాలని మేము ముందుకు కొనసాగిస్తూ, సో ఖమ్మం యొక్క ఫ్యామిలీ లైక్ అంటే Tata ఫ్యామిలీ.